అంచనా వేసి అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాలని నిర్దేశించారు. ఆకస్మిక వరదలు వస్తాయనే హెచ్చరికల నేపథ్యంలో జిల్లా అధికారులు సహాయక బృందాలను సిద్ధంగా ఉంచుకోవాలని, ఆస్తి ప్రాణనష్ట నివారణకు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, సహాయ పునరావాస కార్యక్రమాలకు కలెక్టర్లు సమాయత్తం కావాలని, ధాన్యం రైతులకు నిర్దిష్ట సమాచారాన్ని ఎప్పటికప్పుడు చేరవేయాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు తుఫాను ప్రభావంతో తిరుమలలో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. శ్రీవారి ఆలయ ప్రాంతం, మాడవీధులు, అఖిలాండం, అన్నప్రసాద భవనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్, రోడ్లు, కాటేజీలు, బస్టాండ్, పార్కులు తడిసి ముద్దయ్యాయి. చలిగాలులతో కూడిన వర్షానికి యాత్రికులు వణికిపోయారు. శనివారం సాయంత్రం నుంచి భక్తులు గదులకే పరిమితమయ్యారు. సాయంత్రం ఆలయం ముందు నిర్వహించే సహస్ర దీపాలంకరణ సేవను వైభవోత్సవ మండపంలో నిర్వహించారు. ఇటు ఫెంగల్ తుఫాన్ కారణంగా తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో నేడు, రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, యాదాద్రి, నాగర్ కర్నూల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇదిలా ఉంటే ఫెంగల్ తుఫాన్ కారణంగా కురుస్తున్న భారీ వర్షాలు తమిళనాడు రాజధాని చెన్నైని ముంచేశాయి. శుక్రవారం అర్ధరాత్రి నుంచి శనివారం అర్ధరాత్రి వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ప్రధాన ప్రాంతాల్లో సైతం ఎటు చూసినా చెరువులు నదుల్లా కనిపిస్తున్నాయి. టీ నగర్ తదితర ప్రాంతాలు సైతం జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. నగరంలో ప్రభుత్వ రవాణా స్తంభించింది.